Praise the Lord everyone. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుని వాక్యం చెప్పినట్టు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. దేవుడు మీ గురించి గొప్ప ఆశలను కలిగి ఉన్నాడు. యేసు ప్రభుల వారి ప్రేమను, ఆయన కృపను మీరు తెలుసుకొని మీరు విశ్రాంతి పొందుకోవాలని ఆయన పిలుస్తున్నాడు. మీ పరిస్థితులు, ఆరోగ్యం, చదువులు, ఉద్యోగాలు, మీ కుటుంబం, మీ పనుల ఒత్తిడి, వృత్తి సంబంధమైన మరి ఏ ఇతర సంబంధమైన బాధ్యతలు ఆయనకు బాగా తెలుసు. మీరు ఏ విషయంలో ప్రయాసపడుతున్నా, ఎంత భారంని మీరు మోస్తున్నా, మీరు యేసు ప్రభుల యొద్దకు వచ్చినప్పుడు ఆయన మీకు సంపూర్ణంగా విశ్రాంతినిస్తాడు. శారీరకంగా లేదా మానసికంగా కష్టపడటం, ఎలాంటి ఒత్తిడి అయినా, బాధ అయినా, దుఃఖము, అవమానము, నిందలు, విజయం రాకపోవటం, ఏమీ చేయలేని స్థితిలో మన ప్రయాసాన్ని, మన భారం మొత్తం యేసు ప్రభులతో మనం ప్రార్థించినప్పుడు ఆయన మనకు వెంటనే విశ్రాంతిని ఇస్తున్నాడు. మీకు ఉన్న బరువు, బాధ్యత లేదా బాధను మీరు ఆయనతో పంచుకున్నప్పుడు ఆయన మీకు విశ్రాంతినిస్తాడు. పాపం, లోపాలు లేదా ఇతరుల బాధలతో ముడిపడినప్పుడు మనం ఏదైనా మన హృదయంలోని భారముని యేసుతో పంచుకోవడం ద్వారా చాలా విశ్రాంతిని పొందుకోవచ్చు. నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అని యేసు ప్రభుల వారే చెప్తున్నారు. ఆయనకు ఉన్న శక్తి, సామర్థ్యం మీరు గ్రహించి ఆయనను మహిమపరుస్తారు, స్తుతిస్తారు. ప్రయాసపడి భారం మోస్తున్న ప్రజలకు వారు ఎక్కడ ఉన్నా, ఏమి చేస్తున్నా యేసు ప్రభువు విశ్రాంతిని ఇవ్వగలడు. ఎందుకంటే యేసు మన పాపాలను క్షమించగలడు. యేసు మన జీవితాలను మార్చగలడు. యేసు మనతో శాశ్వత సంబంధాన్ని కలిగి ఉంటాడు. మన ప్రతి పాపాలను యేసు ప్రభుతో ఒప్పుకోవాలి. మళ్ళీ పాపం చేయను అని, చేయకుండా సహాయం చేయమని యేసుని అడిగి రక్షకునిగా స్వీకరించాలి. యేసు నా రక్షకుడు అని మన హృదయంలో విశ్వసించి మనం యేసును అంగీకరించినప్పుడు మనం పాపం నుండి విముక్తి పొందుతాము. అలాగే దేవునితో కొత్త సంబంధాన్ని ప్రారంభిస్తాము. ఇది మనకు విశ్రాంతి మరియు శాంతిని కలిగిస్తుంది. మనం యేసును విశ్వసించి ఆయనకు విధేయత చూపినప్పుడు ఆయన మన జీవితాలను మార్చగలడు. ఆయన మన భారాలను తీసివేసి మనకు శక్తి మరియు ఆశనివ్వగలడు. మనం యేసుతో శాశ్వత సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు మనం ఎల్లప్పుడూ ఆయన ప్రేమ మరియు రక్షణలోనే ఉన్నాము.
ఆయన మనకు శాంతి, సమాధానము, భద్రతను ఇస్తాడు. ఇంతవరకు ఎటువంటి ప్రయాసాన్ని, ఎటువంటి భారాన్ని మోస్తున్నా ఇప్పుడే యేసు ప్రభువుని మనకు ఉన్న భారాన్ని తీసివేయమని అడిగి విశ్రాంతి పొందుకుందామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలన మా పరలోకపు తండ్రి, ఇచ్చిన వాక్కును బట్టి మీకు స్తోత్రాలు. మాకున్నటువంటి ప్రతి వాటిని మీ సన్నిధిలో ప్రార్థించి మీ చిత్తం తెలుసుకొని మేము మీ చిత్తానుసారంగా జీవించుటకు సహాయం చేయండి. మాకు ఉన్న ప్రతి పరిస్థితుల్లో ఎంతో ప్రయాసాన్ని, ఎంతో భారాన్ని మీరు తీసివేసి మాకు విశ్రాంతి ఇవ్వండి. యేసు ప్రభువే నా రక్షకుడు. నా పాపముల కోసం నా నాకు రావాల్సిన శిక్ష యేసు సిలువలో మరణించి తిరిగి లేచి నాతో ఉన్నాడని నేను నమ్ముచున్నాను. ప్రభువా, మాకు రక్షణ దయచేయండి. మీ విశ్రాంతిలో ప్రవేశించుటకు సహాయం చేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.